హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? తెలుగువారి పండగ ఉగాది. ఈ ఏడాది తొమ్మిదవ తారీఖున ఉగాది పండుగను మన రెండు తెలుగు రాష్ట్రాలు చాలా వైభవంగా జరుపుకున్నారు. పంచాంగం ప్రకారం ఉగాది నుంచి తెలుగు క్యాలెండర్ కొత్త సంవత్సరం మొదలవుతుందని మనందరికీ తెలుసు. ప్రస్తుతం శోభకృతనామ సంవత్సరంలో ఉన్నాం. ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుంచి క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతుంది అని చాలామందికి తెలుసు. పంచాంగం ప్రకారం ఒక్కో సంవత్సరానికి ఒక్కో పేరు ఉంటుంది. అసలు తెలుగు సంవత్సరాలు ఎన్ని? తెలుగు సంవత్సరాలు మొత్తం అరవై. ప్రభవ నుంచి ప్రారంభమై అక్షయతో ముగుస్తుంది. అరవై పూర్తయిన తర్వాత మళ్ళీ మొదటి నుంచి సంవత్సరం ప్రారంభమవుతుంది. అరవై సంవత్సరాలకు ఒక్కొక్క పేరు రావడం వెనుక ఒక పెద్ద కథే ఉంది. అది మనలో చాలామందికి తెలియకపోవచ్చు. మొదటి ఋతువు వసంతం, మొదటి నెల చైత్రమాసం, మొదటి తిథి పాడ్యమి. తెలుగువారికి జనవరి ఒకటి నుంచి కాకుండా ఉగాది నుంచి నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ పండుగను చాంద్రమానాన్ని అనుసరించి తెలుగు వాళ్ళు నూతన సంవత్సరంగా జరుపుకుంటారు. మహారాష్ట్రలో ఉగాది పండుగను గుడి పక్వాడాగా జరుపుకుంటారు. బెంగాల్, కేరళ, అస్సాం, పంజాబ్ రాష్ట్రాలతో పాటు అనేక ప్రాంతాల్లోనూ ఈ పండుగ జరుపుకుంటారు. బెంగాలీలు పొయిలా బైశాఖ్, సిక్కులు వైశాఖి, మలయాళు విషు అనే పేరుతో ఉగాది పండుగను జరుపుకుంటారు. మరికొద్ది రోజుల్లో ఈ యొక్క తెలుగు సంవత్సరం అత్యంత వైభవంగా మనం జరుపుకునే ఫెస్టివల్స్లో ఒకటిగా ఉంటుందని, క్రోధినామ సంవత్సరం అందరికీ మంచి చేకూర్చాలని, అదే క్రోధినామ సంవత్సరం కోపం కలిగించేది అనే అర్థంగా వస్తుందని మీ అందరికీ తెలిసి ఉండకపోవచ్చు. క్రోధి అంటే కోపం. అంటే ఈ సంవత్సరంలో ప్రజలు ఎక్కువ కోపం తెచ్చుకునేలా సిచ్యువేషన్స్ ఉంటాయని మీ అందరూ తెలుసుకోగలరు. తెలుగు సంవత్సరాల పేర్లు వెనక తెలుగు సంవత్సరాలకు ఉన్న అరవై పేర్లు నారదుడి పిల్లల పేర్లుగా చెప్తూ ఉంటారు. ఒకనాడు నారదుడు గర్వాన్ని తగ్గించేందుకు విష్ణువు ఒక మాయ చేస్తాడు.
అతడిని మహిళగా తయారు చేస్తాడు. స్త్రీ రూపంలో ఉన్న నారదుడు ఒక రాజును పెళ్లి చేసుకొని అరవై మంది పిల్లలను కంటాడు. అయితే అరవై మంది ఒక యుద్ధంలో చనిపోతారు. తర్వాత విష్ణువు నారదుడు నారదుడి మాయను తొలగించి నీ పుత్రులు తెలుగు సంవత్సరాలుగా వర్ధిల్లుతారని వరమిచ్చారని పురాణాల ప్రకారం మనకు తెలియ తెలియజేస్తుంది. అలా నారదుడు అరవై మంది పిల్లల పేర్లు తెలుగు సంవత్సరాలుగా మనం పిలుచుకుంటున్నాం. తెలుగు సంవత్సరాల పేర్లకు ఒక్కో దానికి ఒక్కో అర్థం ఉంటుంది. ఏ ఏడాది దాని ప్రకారం కొనసాగుతుంది. తెలుగు సంవత్సరాల్లో ఉన్న మొత్తం అరవై పేర్లు వాటి యొక్క అర్థాలను నేను మీకు వివరిస్తాను. తెలుగు సంవత్సరాల పేర్లు మీరు అందరూ చిన్నప్పుడు చదివి అవి కంఠస్థ పెడుతూ చాలా సార్లు అవి కంఠస్థ పెట్టడానికి కష్టపడుతూ ఉండే ఉంటారు. వాటిల్లో ప్రభవ మొదలుకొని చాలా పేర్లు మీకోసం మేము తెలియపరుస్తున్నాం. అరవై తెలుగు పేర్లు ఏంటంటే, ఒకటి ప్రభవ. ప్రభవ అనగా యజ్ఞాలు అధికంగా జరుగుతాయని అర్థం. రెండోది విభవ, సుఖంగా జీవిస్తారని అర్థం. మూడు శుక్ల, సమృద్ధిగా పంటలు పండాలని కోరుకుంటూ ఉంటామని అర్థం. నాలుగు ప్రమోద్యత, అందరికీ ఆనందాన్ని ఇస్తుందని అర్థం. ఐదు ప్రజోత్పత్తి, అన్నిటిలోని అభివృద్ధి ఉంటుందని అర్థం. ఆరు అంగారస, భోగాలు కలుగుతాయి. ఏడు శ్రీముఖ, వనరులు సమృద్ధిగా ఉంటాయి. ఎనిమిది భావ, ఉన్నత భావాలు కలిగి ఉంటారు. తొమ్మిది యువ, వర్షాలు కురిపించి పంటలు సమృద్ధిగా చేతికి అందుతాయి. పది దాత, అనారోగ్య బాధలు తగ్గుతాయి. పదకొండు ఈశ్వర, క్షేమం ఆరోగ్యం సూచిస్తుంది. పన్నెండు బహుధాన్య, దేశం సుభిక్షంగా సంతోషంగా ఉండాలని సూచిస్తుంది. పదమూడు ప్రమోది, వర్షాలు మధ్యస్థంగా ఉంటాయి. పద్నాలుగు విక్రమ, పంటలు బాగా పండి రైతన్నలు సంతోషిస్తారు, విజయాలు సాధిస్తారు. పదిహేను వృష, వృక్షాలు సమృద్ధిగా వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి. పదహారు చిత్రభాను, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. పదిహేడు స్వభాను, క్షేమము ఆరోగ్యము. పద్దెనిమిది తారణ, మేఘాలు సరైన సమయంలో వర్షించి సమృద్ధిగా వర్షాలు ఉంటాయి. పంతొమ్మిది పార్థవ, ఐశ్వర్యం సంపద పెరుగుతాయి. ఇరవై వ్యయ, అతివృష్టి అనవసర ఖర్చులు. ఇరవై ఒకటి సర్వజిత్తు, సంతోషకరంగా చాలా వర్షాలు కురుస్తాయి. ఇరవై రెండు సర్వదారి, సుభిక్షంగా ఉంటారు. ఇరవై మూడు విరోధి, వర్షాలు లేకుండా ఇబ్బందులు పడే సమయం. ఇరవై నాలుగు వికృతి, ఈ సమయం భయంకరంగా ఉంటుంది. ఇరవై ఐదు ఖర, పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. ఇరవై ఆరు నందన, ప్రజలు ఆనందం కలుగుతుంది. ఇరవై ఏడు విజయ, శత్రువులను జయిస్తారు. ఇరవై ఎనిమిది జయ, లాభాలు విజయం సాధిస్తారు. ఇరవై తొమ్మిది మన్మథ, జ్వరాది బాధలు పొందుతారు. ముప్పై దుర్ముఖి, ఇబ్బందులు ఉన్నా క్షేమంగానే ఉంటారు. ముప్పై ఒకటి హేవలంబ, ప్రజలు సంతోషంగా ఉంటారు. ముప్పై రెండు విలంబ, సుభిక్షంగా ఉంటారు. ముప్పై మూడు వికారి, ఇది ఆరోగ్యాన్ని కలిగిస్తుంది, శత్రువులకు చాలా కోపం తెప్పిస్తుంది. ముప్పై నాలుగు సార్వారి, పంటల దిగుబడి తక్కువగా ఉంటుంది. ముప్పై ఐదు ప్లవ, నీరు సమృద్ధిగా ఉంటుంది. ముప్పై ఆరు శుభకృత, శుభాలు కలిగిస్తుంది. ముప్పై ఏడు శోభకృత, లాభాలు ఇస్తుంది. ముప్పై ఎనిమిది క్రోధి, కోపం కలిగిస్తుంది. ముప్పై తొమ్మిది విశ్వవాసు, ధనం సమృద్ధిగా ఉంటుంది. నలభై పరాభవ, ప్రజలు పరాభవాలకు గురవుతారు. నలభై ఒకటి ప్లవంగ, నీరు సమృద్ధిగా ఉంటుంది. నలభై రెండు కీలక, పంటలు బాగా పండుతాయి. నలభై మూడు సౌమ్య, శుభ ఫలితాలు అధికం. నలభై నాలుగు సాధారణ, సాధారణ పరిస్థితులు ఉంటాయి. నలభై ఐదు విరుద్ధకృత్, ప్రజల్లో విరోధం ఏర్పడుతుంది. నలభై ఆరు పరిధవి, ప్రజల్లో భయం ఎక్కువగా ఉంటుంది. నలభై ఏడు ప్రమదీచ, ప్రమాదాలు ఎక్కువ. నలభై ఎనిమిది ఆనంద, ఆనందంగా ఉంటారు. నలభై తొమ్మిది రాక్షస, కఠిన హృదయం కలిగి ఉంటారు. యాభై నల, పంటలు బాగా పండుతాయి. యాభై ఒకటి పిలంగ, సామాన్య ఫలితాలు కలుగుతాయి. యాభై రెండు కాలాయుక్త, కాలానికి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. యాభై మూడు సిద్ధార్థ, కార్యసిద్ధి ఉంటుంది. యాభై నాలుగు రౌద్రి, ప్రజలు చిన్నపాటి బాధలు ఉంటాయి. యాభై ఐదు దుర్మితి, వర్షాలు సామాన్యంగా ఉంటాయి. యాభై ఆరు దుందుబి, క్షేమం ధాన్యం. యాభై ఏడు రుది రోగ్ధారి, ప్రమాదాలు ఎక్కువ. యాభై ఎనిమిది రక్తాక్షి, అశుభాలు కలుగుతాయి. యాభై తొమ్మిది క్రోధన, విజయాలు సిద్ధిస్తాయి. అరవై అక్షయ, తరగని సంపద. ఇది ఫ్రెండ్స్ మొత్తం మన యొక్క తెలుగు అరవై సంవత్సరాది పేర్లు, దాని యొక్క అర్థాలు. మీ అందరికీ నచ్చిందని కోరుకుంటూ సబ్స్క్రైబ్.